जाने के बाद इतना बड़ा पेरेंट्स के बाद टीचर्स रहते बच्चों के, सुबह से शाम तक भरोसा करके बच्चों को स्कूल को भेजते हैं। कैसा सर ये बात सर? ये चीज का ले लो सर, हमारे ये चीज की प्रॉमिस करिए आप, आइंदा दूसरी दूसरी बच्ची के साथ ऐसा होता सर, सो हो जाने के बाद
बच्चों को थोड़ा टाइम लेट रखिए, क्योंकि
बच्चों को टीचर्स नहीं बोलना बोल रहे थे, डरा रहे थे, धमका रहे थे, घर में बोले तो मारते बोल रहे थे।
छोड़ के गए, बोल रहे टीचर नहीं है, छोटे क्लास प्राइमरी नहीं है सर, यहाँ पे फाउंडेशन के थर्ड क्लास में।
अच्छे टीचर्स को लीजिए सर, आप पहले इंक्वायरी करिए उन लोगों की, इंक्वायरी करके लेके
वो सर, डिप्रेशन के वो कई सालों से है वो।
पुराना प्रिंसिपल अच्छा था, पूरा फिरता था। नया प्रिंसिपल कहाँ फिरता क्या? अरे पाता
दिमाग में एटीट्यूड में आ गए लोग। पेरेंट्स का जो सपोर्ट इनको मिला, जो बुनियाद पे आते हैं लोग।
बाहर फिरता रहता, नया प्रिंसिपल कौन है तो मालूम ही नहीं है।
नहीं है, नहीं है। सब होने के बाद आप बोलेंगे क्या बोलते हैं?
వారం రోజుల నడుస్తుంది సార్, అది వారం రోజుల సంది ఉందంట. మీరు ఏం చేస్తున్నారు మళ్ళీ? మీ దగ్గర కెమెరాలు ఉన్నాయి కదా సార్?
एक्शन नहीं होता सर।
మీ దగ్గర కెమెరాలు ఉన్నాయి కదా, ఆ వీడియో ఎందుకు తీసుకుంటున్నాను? ఆడ పెట్టాడా?
ये बोलने का अथॉरिटी रिपोर्टर
बच्चों को डरा रहे कहते भैया, बच्चों को डरा रहे कि घर में जाके नहीं बोलना बोल रहे कहते। टीचर्स ऐसा कर रहे, ऐसे कैसे टीचर्स को रख रहे?
ఏంటి అని అంటే కొన్ని కొన్ని ఇప్పుడు క్లాస్ టీచర్స్ ఉంటారు సార్, అకాడమిక్ కోఆర్డినేటర్స్ ఉంటారు, ఆఫీస్ రిలేటెడ్ వర్క్ అయితే ఆఫీస్ స్టాఫ్ ఉంటారు. ప్రతిదానికి చిన్నదానికి కూడా ఖచ్చితంగా మీ మేనేజ్మెంట్ని కలవాలంటే కొన్ని సందర్భాల్లో పాసిబుల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అయినప్పటికీ కూడా మా స్టాఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు వచ్చారని తెలిసింది, చేస్తున్నాం. కానీ నేను ఇవ్వాల్సిన ఎంక్వైరీస్, నేను ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తూ
అంటే జనరల్ పేరెంట్స్ కమిటీ మీటింగ్ ఏదైనా కండక్ట్ చేస్తే అది మేనేజ్మెంట్ తోటి కూడుకొని చేయాల్సింది.
20 తారీఖు షెడ్యూల్ చేసేసాం సార్.
స్టాఫ్ ఆఫీస్ స్టాఫ్ లేకపోతే అకాడమిక్ వాళ్ళు కాదు కదా. అంటే మేనేజ్మెంట్ ఉంటేనే పేరెంట్స్ సైడ్ నుంచి ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే మీ దృష్టికి వస్తాయి.
కన్సర్న్స్ ఏదైనా కంప్లైంట్స్ ఏమన్నా ఉంటే కూడా ఆ కరస్పాండింగ్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళ ద్వారా మాకు వస్తుంది. ఇమీడియట్గా మేము రెస్పాన్స్ అవైలబిలిటీకి రావాలంటే కూడా వచ్చేస్తున్నాం దాని రిక్వైర్మెంట్ని బట్టి. అంటే నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే సార్, అకాడమిక్గా డీప్గా ఇన్వాల్వ్ అయి ఉన్నాం కాబట్టి నేను ఆ ఫోకస్ ఎక్కువ పెడుతున్నాను, అంతేగాని అది అదే అవైలబిలిటీ ఇవ్వకపోవడం అనేది కాదు.
అంటే రెగ్యులర్గా మీ స్కూల్
మీరు ఉన్నారా అని అడిగితే జవాబు చెప్పరు, లేరా అని చెప్పరు, ఇంటర్వ్యూ ఇచ్చి పెట్టేస్తారు.
నేను ఇన్స్ట్రక్షన్స్
గంట గంట 2 గంటలు అయింది వచ్చి మేము మాకే రెస్పాన్స్ ఇస్తారు.
మళ్ళీ కూడా ఒకసారి టీమ్కి మీటింగ్ పెట్టి ఇన్స్ట్రక్షన్స్
లేదు, మీరు ఎన్నిసార్లు ఇన్స్ట్రక్షన్స్ మాత్రం కరెక్ట్ రెస్పాన్సిబిలిటీ.
గతంలో కూడా 10th వాళ్ళ హాల్ టికెట్
నేను దానికి రిక్వైర్డ్ యాక్షన్ తీసుకుంటాను. రిక్వైర్డ్ యాక్షన్ తీసుకుంటారు. ఒక అడ్మినిస్ట్రేటర్ని అట్లా పెట్టేసి ప్రతి దానికి కూడా వచ్చిన ప్రతి క్వైరీకి కూడా మేము సమాధానం చెప్తూనే ఉన్నాం. ఏ పేరెంట్ ఎక్కడ కలిసినా కానీ ఇమీడియట్గా మేము రెస్పాండ్, అకాడమిక్ కోఆర్డినేటర్ ఉంటారు కాబట్టి వాళ్ళకి మెసేజ్ పెట్టేస్తాను, ప్రాబ్లం ఏంటిది ఇదేంటిది, దాన్ని రిజాల్వ్ చేసుకొని మళ్ళీ నాకు రిటర్న్ ఆన్సర్ వచ్చేస్తుంది. ఆ పేరెంట్కి కూడా ఆన్సర్ వెళ్తూ ఉంది సార్. ఎందుకంటే చిన్నవి పెద్దవి అన్నీ కాకుండా ప్రతిరోజు మాకు చాలా ఉంటాయి. రెస్పాండ్ అవ్వకుండా మేము ఇంత దాకా రాలేము ఏదైనా. ఎందుకంటే సిచ్యువేషన్కి తగ్గట్టుగా మేము రెస్పాండ్ అవుతూనే ఉన్నాం, 100% రెస్పాండ్ అవుతాం.
ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఉందా? రికార్డు ఉంటే ఇచ్చిర్రా, ఇవ్వలేదా మాకు తెలపగలరు.
ఇప్పుడు ఆ బ్లాక్లో లేదంటున్నాను సార్, అదే చెప్తున్నాను. ఇమీడియట్గా దాని ఇన్స్టలేషన్కి అరేంజ్మెంట్ చేసేస్తాం ఇమీడియట్గా.
ఎందుకంటే ఒక స్కూల్ నడిపిస్తున్నప్పుడు చిన్న పాన్ షాప్ వాడు, చాయ్ షాప్ వాడు సీసీ కెమెరాలు పెడుతున్నారు. మళ్ళీ మీరు ఇక్కడ ఆఫీస్లో పెట్టుకుంటారు, అక్కడ పెట్టుకుంటారు. పిల్లలకు బాధ్యత ఎక్కడైతే రక్షణ కావాలో అక్కడ పెట్టవలసిన బాధ్యత మీకు లేదా?
ఉన్నదండి, రక్షణ ఉంటుంది. ఇమీడియట్గా మేము విత్ ఇన్ హాఫ్ మినిట్.
అదే సార్, ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఇంతకుముందు ఇన్సిడెంట్ జరిగింది, మళ్ళీ ఇన్సిడెంట్ జరిగింది అంటే మళ్ళీ ఇన్సిడెంట్ జరిగేంత వరకు ఇట్లానే ఉంటామా మనం?